వారాంతపు సెలవు ఉండదు. షిఫ్ట్లు, సమయవేళలు ఉండవు. పండుగలు, ఉత్సవాలు ఉండవు. నిరంతరం విధి నిర్వహణలో నిమగ్నం. ఇన్ని చేసినా దుండగులు, నేరస్తుల నుంచి నిరంతరం పొంచి ఉండే ముప్పు. తమ నేరాలకు అడ్డొస్తున్నారన్న కారణంగా పోలీసుల ప్రాణాలు తీస్తూ ఉంటారు. ప్రతి ఏడాది దేశంలో వందల మంది పోలీసులు అసాంఘిక శక్తుల చేతుల్లో కన్నుమూస్తున్నారు. విధి నిర్వహణలోనే తుది శ్వాస విడుస్తున్నారు.
ఖాకీ డ్రెస్సు ఈ పదం వినగానే ఠక్కున గుర్తొచ్చేది పోలీసులే. నిరంతర శ్రమకు ప్రతీక అయిన ఈ యూనిఫాం దేశంలో పోలీసులకు బ్రాండ్ అంబాసిడర్ కూడా. సమాజంలో శాంతి భద్రతల పరిరక్షణ, విద్రోహ శక్తుల నుంచి సామాన్యులకు రక్షణ కల్పించటంలో వాళ్లు చేసే త్యాగాలు అంతా ఇంతా కాదు. కుటుంబాన్ని, ఆరోగ్యాన్ని, సమయాన్ని సైతం లెక్కచేయకుండా భద్రత కల్పించటంలో ఖాకీ దుస్తులు ధరించిన పోలీసులు చేసే శ్రమ నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. ఉగ్రవాదులు, తీవ్రవాదులు, నక్సలైట్లు అందరితో పోరాడుతూ ప్రాణాలు విడిచేది పోలీసులే. ఎవరో నేతను లక్ష్యం చేసుకుని జరిగే ప్రాణాంతక దాడుల్లోనూ మొదట బలయ్యేది వారే. అలాంటి ఏ సందర్భంలోనూ వారి కుటుంబాల్ని గురించిన ఆలోచనేదీ వారికుండదు. వారి ఆందోళనంతా సమాజంలోకి సంఘ విద్రోహ శక్తులు చొచ్చుకొచ్చేస్తాయనే. సరిహద్దుల్లో కావలి కాసే సైనికుడికి ఎలాంటి సరిహద్దుల్లేని ప్రాంతంలో అంతర్గత శత్రువులతో పోరాడే పోలీసులకు పెద్ద తేడా ఏం లేదు. Lakshyam మాత్రం ఒక్కటే, సమాజంలో అంతా ప్రశాంతంగా నిద్రపోవాలనే. శత్రువుతో పోరాడుతూ కొందరు పోలీసులు ప్రాణాలు కోల్పోతే విరామం లేని పనివేళలు, అవిశ్రాంత విధి నిర్వహణ, ఆహారం లేకపోవటం, అనారోగ్యం, పని ఒత్తిడి లాంటి రుగ్మతలతో మరికొందరు ప్రాణాలు వదిలారు, వదులుతూ ఉన్నారు. మన రాష్ట్రంలోనూ ఇలానే ఆంధ్ర ఒరిస్సా సరిహద్దుల్లో నక్సల్స్ దాడుల్ని అడ్డుకునేందుకు వందలాది మంది పోలీసులు ప్రాణాలు వదిలారు. తాము విధులు నిర్వహిస్తున్న ప్రాంతం భద్రతాపరంగా సురక్షితంగా ఉండాలన్న భావనే వారిని ముందుకు నడిపిస్తోంది.
దేశవ్యాప్తంగా చనిపోతున్నటువంటి చనిపోయినటువంటి అమరులైనటువంటి కానిస్టేబుల్స్ని కానీ, నాయకుల్ని కానీ, ఉన్నతాధికారులు, సైన్యాన్ని కానీ వాళ్ళ పేర్లు చదువుతుంటే మీకు అందరూ తెలుసు, ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ వస్తుంది. దేనికంటే ఆల్ఫాబెటికల్గా మనం ఉన్నాం కాబట్టి. ఒక్కొక్క సంవత్సరం చాలా బాధతోటి వందకు పైగా చనిపోయినటువంటి కానిస్టేబుల్స్ పేరు చదివినటువంటి రోజులు కూడా ఉన్నాయి. ఎంత దురదృష్టకరమో చూడండి. కానీ వాళ్ళు వారి యొక్క ప్రాణాలను లెక్క చేయలేదు. సమాజంలో శాంతి భద్రతలు నెలకొనాలి అన్న ఉద్దేశంతో ఉన్నతాధికారులు, అదేవిధంగా పోలీస్ సిబ్బంది కూడా వారు for the sake of the peace in the society they have sacrificed everything.
రాష్ట్రవ్యాప్తంగా ఉన్న తొమ్మిది వందల అరవై ఐదు పోలీస్ స్టేషన్లు, అరవై వేల మందికి పైగా పోలీసు సిబ్బంది అంతా ఆంధ్రప్రదేశ్ను సురక్షితంగా, భద్రంగా ఉంచేందుకే. ఆంధ్రప్రదేశ్ పోలీసు శాఖ దేశవ్యాప్తంగా అత్యంత ప్రతిష్టాత్మకమైన పోలీసు దళంగానూ పేరు తెచ్చుకుంది.